అన్న, నిజమైన ఆరాధన ఏమిటి? దేవునికి ఇష్టమైన ఆరాధన ఏమిటి? పాస్టర్లు అందరూ బైబిల్నే కదా అనుసరిస్తారు, మరి ఎందుకు ఒకరి మీద ఒకరికి విభేదాలు?
Very good. ఏం లేదు, ఇప్పుడు నాకెందాక అదేం కూర పెట్టారంటే గోంగూర రొయ్యల పెట్టారు.
ఒకవేళ తప్పుంటే
గోంగూర రొయ్యలు పెట్టారండి అమ్మగారు వాళ్ళు పెట్టారు. నేను వద్దన్నా. ఎందుకు వద్దన్నా? అది బాగలేదని కాదు, నాకు బాగుందో లేదో ఎప్పుడు తెలుసుద్ది కదా, నేను తినలా, నాకు వద్దనన్నా. ఎందుకు వద్దన్నా అంటే నాకు రోటి పచ్చళ్ళు అంటే ఇష్టం, అవి కనబడినాయి, అవి వేసుకున్నాను, తిన్నాను, ఇది బాగుంది, ఇది అంత బాగాలేదన్నా. బాగుంది బాగాలేదు ఎలా చెప్పాను నేను? కదా కదా తిన్నాకే కదా చెప్పేది, తినకుండా బాగుందో బాగాలేదంటే అండి ఏమంటారండి? అయితే జాగ్రత్త ఉంది. ఈ వర్షిప్ అనేది ఆఖరికి స్టేజ్లు ఏంటో మీకు చెప్తాను, జాగ్రత్త వినండి. స్టేజ్ కావాలంటే రాసుకోండి. మొట్టమొదటిది రెవలేషన్, దేవుని యొక్క ప్రత్యక్షత. ఇది ఉండాలి ఫస్ట్.
రాసుకోండమ్మా.
రెవలేషన్, ప్రత్యక్షత. దేవుడు ఎవరో, దేవుడు గుణగణాలు ఏంటి, దేవుని లక్షణాలు ఏంటి, రెవలేషన్, దేవుని ప్రత్యక్షత ఉండాలి. మొత్తం అన్ని స్టేజ్లు చెప్తా, అప్పుడు మీకు అర్థమైపోద్ది. రెవలేషన్, ఈ రెవలేషన్ని మనం రిసీవ్ చేసుకోవాలి, అంగీకరించాలి. దేవుని ప్ర దేవుడు ప్రేమామయుడు. ప్రేమ మనం అంగీకరిస్తేనే కదా అనుభవించేది, ప్రేమను మనం అంగీకరిస్తేనే కదా అనుభవించేది. దేవుడు క్షమించేవాడు, క్షమాపణ స్వీకరిస్తేనే కదా మనం అనుభవించేది. పొద్దున్న చెప్పాను కదా George Wilson. So revelation, reception. ఈ రెవలేషన్ తర్వాత ఉండేది రిసెప్షన్. ఈ రిసెప్షన్ తర్వాత వచ్చేది రెస్పాన్స్. రెస్పాన్స్ ఇవి మారవు. ఫస్ట్ రెవలేషన్, ప్రత్యక్షత. రెండోది దాన్ని స్వీకరించటం. మూడోది దానికి స్పందన. Thank you ప్రభా, నువ్వు గొప్పోడు ప్రభా, నువ్వు బాగా చేసావు ప్రభా, నువ్వు మంచోడు ప్రభా. ఇది రెస్పాన్స్. అర్థమైందా? ఈ రెస్పాన్స్లో కేటగిరీస్ ఉంటాయి. కేటగిరీస్ ఏంటో చెప్తాను నేను. మొదటిది, దేవుడు నీకేమైనా చేస్తే రెస్పాన్స్ ఏముండాలా? ఇప్పుడు సార్ గారు నాకు భో మంచి భోజనం పెట్టారు, నేనేం చెప్తాను సార్ గారికి? Thank you sir. దేవుడు నీకేమన్నా చెప్ చేస్తే కనుక దానికి నీ రెస్పాన్స్ ఏంటి? కృతజ్ఞత, thank you. రెండోది, కూర బాగుండారనుకోండి, కూర బాగుండారండి సూపరు, ఇది స్తుతి. మూడోది, ఖతర్నాక్ కూర, అసలు అలాగే ఎవడ కూర ఉండడు, ఇది ఆరాధన.
ఇవి కదా రెస్పాన్స్లు. ఇప్పుడు వీళ్ళు అసలు కూర తిన్నారా లేదా నా ప్రశ్న. ఇప్పుడు మీకు అర్థమైంది కదండి, రివలేషన్ ఉండాలి, రిసెప్షన్ ఉండాలి, రెవరెన్స్. అప్పుడు రెస్పాన్స్గా రెవరెన్స్ వస్తుంది, రెస్పాన్స్గా రెవరెన్స్ వస్తుంది, అదే ఆరాధన. ఇవేవీ లేకుండా స్తుతించండి స్తుతించండి అంటే ఏంటది? ఇప్పుడు అది ఎలా ఉంటుందనంటే, ఇప్పుడు సిస్టర్ గారు భోజనం పెట్టి అసలు ఎక్కడ చిరాకు వస్తుందో చెప్తా. భరత కూర బాగుందా, కూర బాగుందా, కూర బాగుందా అంటే ఏ బాగుందిలేండి అంటాం మనం. ఇది ఇదే చిరాకు అనుకుంటే ఇంకా చిరాకు మన కూర బాగుంది కదా, కూర బాగుంది కదా, ఎంత చిరాకు. ఇప్పుడు నిజమైన రెస్పాన్స్ కావాలంటే కూరేసి సైలెంట్గా ఉండాలి. తిన్నాక బాగుంది అని చెప్తే అది ఒరిజినల్, అంతే కదా. యేసుప్రభు గొప్పడరా, యేసుప్రభు గొప్పడరా, యేసుప్రభు గొప్పడరా అంటే కూర బాగుందా, కూర బాగుందా, కూర బాగుందా, తప్పు కదండి. రెస్పాన్స్ హృదయపూర్వకంగా రావాలి కదా. వాక్యం బోధించినప్పుడు, దేవుని ప్రత్యక్షత మనకి వచ్చినప్పుడు, దాన్ని మనం రిసీవ్ చేసుకున్నప్పుడు, హృదయంలో దాన్ని అంగీకరించిన తర్వాత మన హృదయంలో దానికి వచ్చినటువంటి స్పందనకి అది కృతజ్ఞత అవ్వచ్చు, స్తుతి అవ్వచ్చు, లేకపోతే ఆరాధన అవ్వచ్చు, స్పందనగా వచ్చేది కదా. రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడని అంత స్పష్టంగా ఉంది కదా. సో బాధ ఏంటంటే ఈ చివరి మొక్కోడు పట్టుకొని ఇవన్నీ చెప్తా ఉన్నారు. తర్వాత చాలామంది వర్షిప్ లీడర్స్ ఉపయోగించేటువంటి ఒక వర్స్, రాంగ్గా ఉపయోగించే వర్స్ ఏంటంటే, దావీదు డ్యాన్స్ వేశాడు, నేను కూడా వేస్తాను. అది ఎలా ఉంటుందంటే, ఎడ్వర్డ్ విలియం గారు కళ్ళద్దాలు పెట్టుకున్నారు, నేను కూడా పెట్టుకుంటాను అన్నట్లు ఉంటుంది. ఆడు ఎందుకు పెట్టుకున్నాడు కళ్ళద్దాలు, నువ్వు ఎందుకు పెట్టుకోవాలనుకుంటున్నావు? అది వ్యక్తిగతమైంది. డ్యాన్స్ చెడ్డదేం కాదు. డ్యాన్స్ వేసేవాడు ఎందుకు వేస్తున్నాడో చెప్తే అది చెడ్డదో మంచిదో చెప్తాను నేను. ఎలా వేస్తున్నాడో చెప్తే కనుక అది మంచిదో చెడ్డదో చెప్తాను నేను. అర్థమైందా? ఆరాధనని ఎక్స్ప్రెస్ చేయడానికి రకరకాలైన పద్ధతులు ఉన్నాయి. హయ్యెస్ట్ లెవెల్ ఏంటి తెలుసా ఆరాధనలో? హయ్యెస్ట్ లెవెల్ బైబిల్లో చెప్పింది హయ్యెస్ట్ లెవెల్ ఏంటంటే చచ్చిన వాళ్ళ పట్టం. నేను నేను చెప్పట్లే, అబద్ధం ఆడట్లా. యోహానికి దేవుడు కనబడితే చచ్చిన వాళ్ళే వాళ్ళే పడి ఉంటిని అన్నాడు. That is the highest response. నలభై ఆరో కీర్తనలో ఓరకుండి నేనే దేవుణ్ణి అని తెలుసుకొనుడి, highest response. Shut up, silent, know that I'm the Lord.
That is the highest response. పాపం వీళ్ళందరికీ అది తెలిస్తే చాలు, బాగా సైలెంట్గా ఉంటారు. కొంతకాలమైన సైలెంట్గా ఉంటారు. ఏదో ఇది చెప్పాలనుంది నాకు. అరే డ్యాన్స్ చేయటం కాదురా హయ్యెస్ట్, హయ్యెస్ట్ దానికంటే పైన ఒకటి ఉందన్న. ఏంటది? నోరు మూసుకొని ఉండటం, చచ్చిన వాళ్ళ పడి ఉంటాం. That is the highest response. అయితే గంతులు వేయించడం ఎవరైనా చేస్తారు, మౌనంగా ఉండటం ఎవరు చేయలేరు. అది పరిశుద్ధాత్ముడు మాత్రమే చేయగలుగుతాడు, దేవుడు మాత్రమే చేయగలుగుతాడు. దాన్ని ఏమంటారు తెలుసా? అవాక్కైపోయి ఉండటం, నోరు తెరుచుకొని ఏం చేయాలో అర్థం కాక అలా ఉండిపోతాం. దేవుని యొక్క ప్రత్యక్షత కలిగినటువంటి ప్రతి మనిషి అలాగే చేశాడు. యెషయా కానీ ఇంకెవరైనా సరే, they were speechless. That is the highest form of worship. ఆ వర్షిప్ ఏం జరిగింది? వాళ్ళకి రివీల్ అయింది, దాన్ని రిసీవ్ చేసుకున్నారు, రెస్పాండ్ చేయడానికి ఏమీ కనబడక సైలెంట్ అయిపోయారు. So this is the process which should you should never forget. So dance చేయటం తప్పు కాదు, but why you are dancing, what for you are dancing, where you are dancing, how you are dancing, singing. అర్థమైందా? అదేవిధంగా పాటలు తప్పేం కాదు, కానీ పాట ఎవరి కోసం పాడుతున్నావు, ఏం పాడుతున్నావు, పాట ఎక్కడి నుంచి వస్తుంది, ఇవన్నీ ఆలోచించాలి మనం. Sometimes our singing can be a lie. మనం పాడే పాట మనం వ్యక్తిగతంగా అబద్ధం ఆడొచ్చు. మార్టిన్ లూథర్ చెప్పాడు ఈ మాట. ఏమన్నాడు తెలుసా? మార్టిన్ లూథర్ గారు ప్రసంగం చేయాలంట, ఒక అమ్మాయి వచ్చి పాట పాడుతుందంట, silver and gold have I none అని పాడుతుందంట. అంటే తెలుగులో వెండి బంగారం నా దగ్గర ఏమీ లేదు ప్రభా అని. ఆయన మనోడు నెక్స్ట్ ప్రసంగం చేసి this girl is a very liar అన్నాడంట. ఎందుకు అని అంటే I don't like this song అన్నాడు. బాగా పాడింది కదా, ఏ నో this not right అన్నాడు. అదే సంగీతం గీతం బాగుంది కదా, ఆవిడేం పాడుతుంది? Silver and gold have I none అన్నట్టు, వాళ్ళు ఎన్ని కాసులు బంగారం ఉంది లెక్కే. మీకు అర్థమైంది కూడా సార్? ఆ పాట పాడొద్దా అంటే అల్లి కాదు, నేను అంటుంది ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా. What you are singing, ఏం పాడుతున్నావో ఇక్కడ నుంచి వస్తే కనుక ఆ పాట అర్థవంతంగా పాడతాం మనం, మీనింగ్ఫుల్గా. ఆ పాట మన హృదయాన్ని ప్రాసెస్ చేస్తుంది, మన బ్రెయిన్ని ప్రాసెస్ చేస్తుంది. It makes us solid in the Lord. అది మన పాటలో అలా ఉంటే కనుక బాగుంటుంది.